క్రీస్తు పరిశుద్ధ నామమున కూడి వచ్చిన మీకు మరణాత. దేవుని చిత్తమును బట్టి మరి యొక్క శ్రమకాల దినములలో ప్రభు శిలువను ధ్యానించుటకు దేవుడిచ్చిన ఈ అవకాశమును బట్టి ప్రభువును స్తుతించుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్. యేసుక్రీస్తు శిలువను ధ్యానం చేస్తున్నటువంటి మనము ఆదిమ సంఘకాలంలో ఆదిమ అపోస్తులు ఈ శిలువ కొరకు ఎలాగూ ప్రయాసపడ్డారు, సంఘము వృద్ధి కొరకు ఎలాగూ వారు పనిచేశారు, ఆ సంగతులను కూడా జ్ఞాపకం చేసుకున్న వలనని ప్రభువు నన్ను ప్రేరేపించారు. కాబట్టి ఆదిమ అపోస్తులుల చరిత్ర క్లుప్తముగా మీకు అందించవలనని నేను ఆశించుచు ఈ సమయమందు మరి పేతురును గూర్చినటువంటి బోధను మీకు అందించుటకు నేను ఆశించుచు ఉన్నాను. గ్రహించవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. యోహాను సువార్త మొదటి అధ్యాయము 42 వచనము, యేసు నద్దకు అతని తోడుకుని వచ్చెను, మెస్సయాను మాటకు అభిషిక్తుడని అర్థము. యేసు అతని వైపు చూచి, నీవు యోహాను కుమారుడైన సీమోనువు, నీవు కేఫా అనబడదు అని చెప్పెను. కేఫా అను మాటకు రాయి అని అర్థము. పేతురు గారి తండ్రి యోహాను లేక యోనా అని చెప్పబడుతూ ఉన్నది. యోహాను సువార్త మొదటి అధ్యాయం 42వ వచన ప్రకారం, యోహాను సువార్త 21వ అధ్యాయం 15వ వచన ప్రకారము మరి ఈ పేతురు గారి తండ్రి పేరు యోహాను అని మనకు కనబడుచు ఉన్నది. మత్తయి సువార్త 16వ అధ్యాయం 17వ వచన ప్రకారము బర్జోనా, సీమోను బర్జోనా అంటే ఆ యోనా కుమారుడు అని సీమోను అనే మాట మనం చూస్తున్నాం. యోహాను అలాగే యోనా అనేది మరి యొక్క పేరు కనుక గమనించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. తల్లి యోహన్న, అలాగే సోదరుడు ఆంద్రేయ అనేవారు మనకు కనబడుచు ఉన్నారు. పేతురు గారు ప్రభు యొక్క యొద్దకు వచ్చేసరికి ఆయన వివాహితుడు అనేటటువంటి విషయము మనం గమనించాలి. ఆయన వివాహం చేసుకున్నాడు, భార్య ఉన్నది, ఆమెతో కలిసి ఆయన సేవ చేయుచు ఉన్నాడని కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 9 అధ్యాయం 5వ వచన ప్రకారం మనకు కనబడుచున్నది. తక్కిన అపోస్తుల వలెను, ప్రభు యొక్క సహోదరుల వలెను, కేఫా వలెను విశ్వాసురాలైన భార్యను వెంట పెట్టుకుని తిరుగుటకు మాకు అధికారము లేదా? గమనించాలి మాటలు. మరి విశ్వాసురాలైనటువంటి భార్య ఆమెతో కలిసి ఆయన ఈ సువార్త పరిచర్యలో పాలు పంచుకున్న చరిత్ర మనకు పేతురు గారిని గురించి తెలియబడుచు ఉన్నది. పేతురు గారిని గురించి మనం చెప్పాలంటే చాలా సంగతులు ఆయన గురించి సువార్తల్లో వ్రాయబడ్డాయి, అపోస్తుల కార్యముల్లో వ్రాయబడ్డాయి. ఆయన వ్రాసినటువంటి మరి రెండు పత్రికలు, మొదటి పత్రిక రెండవ పత్రికల్లో కూడా ఈ విషయాలు కనబడుతూ ఉన్నాయి. చాలా క్లుప్తంగా కొన్ని విషయాలు మాత్రమే ఈ సమయమున మనం ధ్యానం చేద్దాం. పేతురుకు తల్లిదండ్రులు పెట్టిన పేరు సీమోను, మొదటి పేరు సీమోను. అయితే మరి దీన్నే సిమియోను అని కూడా పిలుస్తారు. అది అపోస్తుల కార్యములు 15:14లో కూడా ఈ మాట కనబడుచు ఉన్నది. అయితే ప్రభు యొద్దకు వచ్చినప్పుడు ప్రభు అతనికి పెట్టిన పేరు కేఫా. మొదటి అధ్యాయం 42 వచ్చినప్పుడు మన యోహాను సువార్తలో చదివాం, కేఫా అంటే నువ్వు రాయివి అన్నారు. ఇదే విషయాన్ని లూకా సువార్తలో మనకి 6వ అధ్యాయం 14వ వచనంలో వ్రాయబడుతూ ఉన్నటువంటి మాటలు, యేసు ప్రభు యొక్క అపోస్తులు ఎవరో అక్కడ పేర్లు వ్రాస్తూ 14వ వచనంలో వీరెవరనగా ఆయన ఎవరికి పేతురను మారు పేరు పెట్టెనో ఆ సీమోను, పేతురను మారు పేరు పెట్టెనో ఆ సీమోను. కాబట్టి ప్రభువు పెట్టిన పేతురు లేక కేఫా అనబడే పేరే అధికంగా వాడబడి ఉన్నది. పేతురు అనే మాట బైబిల్లో సుమారుగా 210 సార్లు వ్రాయబడినట్టుగా మనకు కనబడుచు ఉన్నది. ఈ పేతురు యొక్క ఉద్యోగము ఏమిటి అంటే జాలరీ పని చేసుకునేవాడు. ఈయన బేత్సైదాలో మరి ఉన్నాడు. ఆ తర్వాత కపెర్నహూములోనికి వచ్చాడు అన్నట్టుగా కనబడుతూ ఉన్నది. వారి చరిత్ర చూచినప్పుడు ఆయనకు ఒక సొంత పడవ కూడా ఉండేది అని, కపెర్నహూములో ఇల్లు ఉండేదని, ఈ పడవ మీద ఆయన వ్యాపారం చేసుకునేవాడు అని, జెబెదయి కుమారులైనటువంటి యోహాను యాకోబులతో కలిసి ఆయన వ్యాపారం చేసేవాడని మనకు కనబడుచు ఉన్నది. ఈ గలిలయ సముద్ర తీరము, గలిలయ సముద్ర తీరం అంటే తిబెరియా సముద్రమై ఉంటూ ఉన్నది. ఈ సముద్ర తీరమున వారు ఈ పట్టణాలు, వారు నివాసం చేసిన పట్టణాలు ఉన్నట్టుగా కొరాజేనా, బెత్సైదా, కపెర్నహూము ఇవన్నీ కూడా ఈ గలిలయ సముద్ర తీరమున ఉన్నట్లుగా మనకు కనబడుచు ఉన్నది. గ్రహించవలసిందిగా నేను మీకు మనవి చేయుచు ఉన్నాను. జాలరిగా పామరుడుగా ఉన్నటువంటి పేతురు ఘనమైనటువంటి పరిచర్య చేసినట్లు మనకు లేఖనములలో కనబడుచు ఉన్నది. ప్రియమైనటువంటి వాళ్ళరా, గుర్తించండి, ఆయనకు గృహం ఉండేదని కపెర్నహూములో. ఆ కపెర్నహూములోనికి మరి ప్రియమైన ప్రభు అక్కడికి వెళుతూ వస్తూ ఉండేవారని కూడా మనకు చెప్పబడుతున్నది. మార్కు సువార్త మొదటి అధ్యాయం 29 వచన ప్రకారం సీమోను ఇంటిలోనికి ప్రభు వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. అక్కడ పేతురు అత జ్వరంతో ఉంటే 30 వచనంలో ఆమెను ముట్టి బాగు చేశారని చూస్తున్నాం. ఆమె ఆయనకు పరిచర్య చేసిందని కూడా మనం చూస్తున్నాం. కాబట్టి దీనిని బట్టి చూస్తే సీమోను పేతురు ఇల్లు ఎలా ఉంది అంటే ఒక స్వస్థతా గృహంగా ఉన్నది. పరిచర్య దేవునికి, దేవునితో ఉండిన శిష్యులకు పరిచర్య చేసే పరిచర్య గృహంగా ఉన్నది అని మనం చూస్తాము. అంతేకాకుండా ఇంటిలోనికి అనేక మంది వస్తూ ఉండేవారు, ప్రభువు బాగు చేస్తూ ఉండేవారు, ప్రభువు బోధిస్తూ ఉండేవారు, మర్మాలు బయలుపరుస్తూ ఉండేవారు. అది ఒక దైవికమైన పాఠశాలగా ఉన్నట్టుగా మనకు మార్కు సువార్తలో మనకు కనబడుచు ఉన్నది. ఈ సంగతులన్నీ ఆత్మీయ కుమారుడైనటువంటి జాన్ మార్కు తెలియచేసినట్టుగా మనం చూస్తున్న మార్కు సువార్తలో మనకు కనబడుచు ఉన్నవి గమనించాలని మీకు మనవి చేస్తున్నాను. పేతురు యొక్క గుణగణములను మనం పరిశీలన చేసినట్లయితే సువార్తల్లో ఆయన యొక్క గుణగణాలు కనబడుతున్నాయి. యోహాను సువార్త 6వ అధ్యాయంలో, యోహాను సువార్త 6వ అధ్యాయంలో 67, 68 వచనాల్లో ప్రభు అక్కడ సంస్కారమును గూర్చి తన శరీర ఆ రక్తములను గూర్చి బోధించినప్పుడు వారిలో చాలామంది వెనుకదీసి వెళ్ళిపోయినట్టుగా మరి యోహాను సువార్త 6వ అధ్యాయంలో మనం చూస్తాం. ప్రభు వీరిని కూడా శిష్యులను కూడా ప్రశ్నించాడు, మీరు కూడా వెళ్ళిపోవాలని అనుకుంటున్నారా అంటే వెంటనే 68వ వచనంలో పేతురు గారు చెబుతున్న మాట, మేము ఎక్కడికి వెళ్తాం ప్రభువా, నీవే నిత్య జీవపు మాటలు గలవాడువు, నీవే దేవుని పరిశుద్ధుడువు, కాబట్టి మేము విశ్వసించి మిమ్మల్ని ఎరిగి ఉన్నాం గనుక మీతోనే ఉంటామని చెప్పినటువంటి మాటలను మనం అక్కడ చూస్తున్నాం. ప్రభువుని ఎరిగినటువంటి దైవ సేవకునిగా పేతురును మనం చూస్తూ ఉన్నాం. ఆ పిదప రెండవ మాటగా మనం చూస్తే మత్తయి సువార్త 16వ అధ్యాయంలో ప్రభువు నన్ను గూర్చి లోకం ఏం చెప్పుకుంటుందని అడిగినప్పుడు నీవు ప్రవక్తవని చెప్పుకుంటున్నారని చెప్పారు. సరే, మరి మీరేమనుకుంటున్నారయ్యా అని అడిగితే, నీవు సజీవుడు ఒక దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు అని మేము ఎరిగి ఉన్నామని చెప్పినటువంటి మాటలు. ప్రభు వెంటనే అతన్ని చూచి సంతోషించి నీకు పరలోకమే ఈ సంగతి తెలియచేసిందని అతన్ని అభినందించడం, అతనికి పరలోక పాతాళ లోకపు తాళపు చెవులు అందించడం, అలాగే నీ మీద నా సంఘాన్ని కడతానని అతనికి మరి వాగ్దానం ఇవ్వడం, ఈ విషయాలన్నీ కూడా మనము చూచుచూ ఉన్నాం. అలాగే నీళ్ల మీద నడిచినప్పుడు నేను కూడా నడుస్తానని చెప్పి నడిచినటువంటి సందర్భాలు కూడా పేతురును బట్టి మనం చూడగలుగుతాం. ఇది సువార్తల్లో వ్రాయబడినటువంటి మాటలు. రూపాంతర కొండ మీదకి వెళ్ళినప్పుడు అక్కడ మరి పేతురు గారు కూడా ఒకడు ఉన్నారు, అక్కడ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే ప్రత్యేకమైన సమయాల్లో ప్రభు వెంట పెట్టుకుని వెళ్ళిన ముగ్గురు ప్రధానమైన శిష్యుల్లో పేతురు ఒకరు. యాయిరు కుమార్తెను బాగు చేసినప్పుడు కానీ, అలాగే రూపాంతర కొండ మీద కానీ, గెత్సెమనే వనంలో ఆయన వేదన పడుతున్న సందర్భాల్లో కానీ ఆయన సమీపంగా ఉండినటువంటి శిష్యులుగా ఈ పేతురుని మనం చూడగలుగుతూ ఉన్నాం. అలాగే పేతురులో కూడా చంచలమైన మనస్సు ఉన్నట్టుగా మనం చూస్తాం. యోహాను సువార్తలో మనం చూచినప్పుడు ఈ మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. సువార్తల్లో ఈ మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. చంచల మనస్తత్వం ఉన్నది. ఆయనను బంధించడానికి వచ్చినప్పుడు మరి ఆయన తిరుగుబాటు చేసి ఆ మలుకు చెవి తెగ నరికిన చరిత్ర మనం చూస్తాం. అదే సమయమున మరి చిన్న చిన్న పిల్లలు మరి ఆయన అడుగుతారు, నువ్వు యేసుతో ఉన్నవాడవు కావంటే, లేదు లేదు ఆయన ఎవరో నాకు తెలియదని మరి బొంకినటువంటి చరిత్ర మనం చూస్తాము. అప్పుడు మరి ప్రభు ముందుగానే ఆ సంగతి చెప్పారు కనుక దానిని బట్టి మరి పేతురు గారు సంతాపపడి దుఃఖపడి ఏడ్చిన చరిత్ర సువార్తల్లో లూకాలో మనకు కనబడుచు ఉన్నవి. ఆ పిదప యోహాను సువార్తలో మరి 20వ అధ్యాయాన్ని మనం చూస్తే, యోహాను సువార్త 20వ అధ్యాయాన్ని మనం చూస్తే, ఆ చనిపోయి తిరిగి లేచినప్పుడు ఆ శరీరము కనబడకపోగా మగ్దలేనే మరియ తొందరపడుతూ మరి వారికి తెలియచేసినప్పుడు పరిగెత్తుకొని సమాధిని సందర్శించడానికి వెళ్ళారు. మొదట ఆ సమాధిలోనికి వెళ్ళి చూచిన వాడు పేతురు అనే మాట మనం చూస్తాము. అలాగే 21వ అధ్యాయంలో గొర్రెల బాధ్యతను 21వ అధ్యాయం 15వ వచనం, 16వ వచనం, 18వ వచనాన్ని చూస్తే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తే నా గొర్రె పిల్లలను మేపుము. నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తే నా గొర్రెలను కాయము. అలాగే నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తే నా గొర్రెలను మేపుము అంటూ గొర్రెల సంరక్షణ, గొర్రెల బాధ్యతను ప్రియమైన ప్రభువే పేతురు అను శిష్యుని మీద పెట్టిన సంగతి మనం ఇక్కడ చూచుచున్నాము. గ్రహించాలని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇది సువార్తల్లో ఉన్న పేతురు గారి చరిత్ర. అపోస్తుల కార్యములలో మనం చూచినప్పుడు మరికొన్ని విషయములు మనకు కనబడుతున్నాయి. మొదటి అధ్యాయంలో మరి వీరందరూ మేడగదిలో కూర్చుని ఆత్మ కొరకు కనిపెట్టారు. మరి పెంతెకోస్తు పండుగ దినమున 2వ అధ్యాయంలో మరి వారందరి మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చినది. చంచల మనస్సు కలిగినటువంటి ఈయన స్థిరమైన రాయిగా, పేతురు నీవు రాయి అనబడతా ఉన్నాడు కాబట్టి స్థిరంగా రాయిగా మార్చబడ్డాడు. 2వ అధ్యాయంలో ఆయన చేసిన ఉపన్యాసము, ఆయన చేసినటువంటి బోధ 38 వచనంలో, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము మీలో ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిస్మం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారనే బోధలను బట్టి 3000 మంది రక్షణ పొందుట ద్వారా సంఘ స్థాపనము జరిగినట్టుగా మనము చూచుచూ ఉన్నాము. 3వ అధ్యాయంలో కుంటి వానిని బాగు చేసిన చరిత్ర మనకు కనబడుచు ఉన్నది. 4వ అధ్యాయంలో మీరు బోధించడానికి వీలు కాదు అని వారికి చెప్పినప్పుడు, మేం కన్న వాటిని విన్న వాటిని బోధించకుండా ఉండలేమని వారు ప్రార్థన చేసుకున్నప్పుడు ఆత్మ తండ్రి వారి మీదకి దిగి రావడం, వారు చూచి వారి ఉన్నటువంటి ఆ చోటంతా కూడా కంపించడం జరిగినట్లుగా అపోస్తుల కార్యములు 4వ అధ్యాయంలో మనం చూస్తాం. 5వ అధ్యాయంలో మనం చూస్తే అననీయ సప్పీరాలు మరి అక్రమంగా ప్రవర్తించినప్పుడు ఆత్మ చేత నింపబడి పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను మిమ్మల్ని ఎందుకు ప్రేరేపించింది అంటూ సంఘాన్ని క్రమపరచినటువంటి గుడ్ అడ్మినిస్ట్రేటర్, మంచి పాలకుడు ఈ పేతురు గారిలో మనకు కనబడుచున్నట్టుగా మనం చూస్తున్నాం. 6వ అధ్యాయంలో అపోస్తుల కార్యములలో బల్ల యొద్ద పరిచర్య చేయడానికి 7 ఆత్మ పొందినటువంటి వారిని ఏర్పాటు చేసిన చరిత్ర. అలాగే 5వ అధ్యాయంలో తన నీడ ద్వారా నీడ పడితే చాలు అనేక మంది రోగులు బాగుపడినటువంటి చరిత్ర మనము చూచుచూ ఉన్నాము. 9వ అధ్యాయానికి వచ్చేసరికి 9వ అధ్యాయంలో పక్షవాయువు కలిగినటువంటి ఐనయా అనే వానిని బాగు చేసినటువంటి చరిత్ర మనం చూస్తున్నాం. అలాగే తబిత దోర్కాని ఆమె చనిపోగా ఆమెను ప్రార్థించి లేపిన చరిత్ర ఈ పేతురు గారిని గూర్చి మనకు కనబడుచు ఉన్నది. 10వ అధ్యాయంలో కొర్నేలి ఇంట్లోనికి వెళ్ళి బోధించినటువంటి బోధ. ప్రియమైనటువంటి వాళ్ళరా, గమనించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. యేసు క్రీస్తు అందరికీ ప్రభు అనే, మరి అంతకు పూర్వం యూదులకు మాత్రమే ప్రభు అనుకునేటటువంటి ఆయన అందరికీ ప్రభు అనేటటువంటి ఆ యొక్క బోధన, అంటే రక్షింపబడిన అంటే ఆయన ఆత్మను పొందిన తరువాత బోధనలో మార్పు, మరి చక్కని బోధన విధానము మనం చూస్తాము. 11వ అధ్యాయంలో అనే జనులకు ఆయన బోధించినటువంటి బోధ. 12వ అధ్యాయంలో తెల్లవారితే ఆయన్ని చంపుతారని మరి తెలియబడినప్పుడు సంఘము అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయగా చెరసాలను ఆయన పగులగొట్టి ఆ ప్రభు పేతురును బయటికి తెచ్చినటువంటి చరిత్ర అపోస్తుల కార్యములలో మనకు కనబడుచు ఉన్నది. ప్రియమైనటువంటి వాళ్ళు, ఇలాగూ మరి ఆ సువార్తలలో కొన్ని విషయములు, అలాగే కార్యముల గ్రంథములో మరికొన్ని విషయములు మనకు పేతురు గారిని గూర్చి వ్రాయబడిన సంగతులు మనం చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళు, అలాగే పేతురు రాసినటువంటి 2 పత్రికలను బట్టి చూస్తే ఇంకా మరికొన్ని సంగతులు కనబడుచు ఉన్నాయి. ఈ పేతురు గారు మరి నిరీక్షణ అపోస్తులుడుగా ఉండినట్లు పేతురు రాసినటువంటి పత్రికను బట్టి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనాన్ని బట్టి మనం చూస్తే అక్కడ మనకు కనబడుచు ఉన్నది. ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి ఆయన నిరీక్షణ అనే మాట మన ప్రభు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతుల నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగున్నట్లు, జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగున్నట్లు. 13వ వచనం, కాబట్టి మీ మనసు నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి కలిగిన వారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి.
అనేటటువంటి మాట. అలాగే 21వ వచనములో తను మృతుల నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని యెడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడును కాగా మీ విశ్వాసము నిరీక్షణయు దేవుని యందు ఉంచబడి ఉన్నవి. విశ్వాసము, నిరీక్షణ అదంతా కూడా దేవునిలో ఉంచబడి ఉన్నది అని చెబుతున్నటువంటి మాటలు. 3వ అధ్యాయం 35వ వచనంలో కూడా మనం చూస్తే 3వ అధ్యాయం 15వ వచనంలో ఈ మాట, నిర్మలమైన మనస్సాక్షి గలవారై మీలో ఉన్న నిరీక్షణ గూర్చి మిమ్మల్ని హేతు అడుగు ప్రతి వానికి. నిరీక్షణ, పేతురు రాసిన పత్రికలను బట్టి నిరీక్షణ కలిగి ఉండండి, మరి ప్రేమ కలిగి ఉండండి, దేవుని కోసం శ్రమపడండి, బలంగా పనిచేయండి అంటూ మరి చెప్పినటువంటి మాట. నిరీక్షణ అపోస్తులుడుగా పత్రికా పాఠములలో మనము ఈయనను గూర్చి చూచుచూ ఉన్నాము. గ్రహించవలసిందిగా మీకు మనవి చేయుచు ఉన్నాను. అలాగే మరి ఈ యొక్క మరి సేవా జీవితం పేతురు రాసిన పత్రికను బట్టి మొదటి అధ్యాయం 2వ వచనాన్ని బట్టి మనం చూస్తే ఆయన పొంతు అను ప్రాంతంలోను, గలతీయ అను ప్రాంతంలోను, కప్పదొకియా అనే ప్రాంతంలోను, ఆసియా అనేటటువంటి ప్రాంతంలోను, బితునియా అనేటటువంటి దేశముల యందును చెదిరిపోయిన వారిలో ఉన్న యాత్రికులందరికీ కూడా ఆయన పనిచేసినట్లుగా వారి సేవా జీవితము మనకు కనబడుచు ఉన్నది. అలాగే 5వ అధ్యాయము 13వ వచనం ప్రకారం, 5వ అధ్యాయం 13వ వచన ప్రకారంగా మనం చూచినప్పుడు మరి ఆయన మరి చూడండి బబులోనులో కూడా పనిచేసినట్టుగా మనకు కనబడుచు ఉన్నది. ఆయా దేశములలోను బబులోనులో ఆయన పనిచేసినట్టుగా ఇది బైబిల్ చరిత్రను బట్టి మనకు తెలియచేసే మాట. సువార్తల్లో ఉన్న కొన్ని మాటలు, అలాగే మరి అపోస్తుల కార్యముల్లో ఉన్న కొన్ని మాటలు, ఈ సువార్తల తరువాత ఆయన ఆత్మను పొందిన తరువాత మరి సేవ ఆరంభము అపోస్తుల కార్యములో ఇద్దరు ప్రధానమైన వ్యక్తులను గురించి చెప్పబడింది. ఒకటి పేతురు గారు, ఇంకొకటి పౌలు గారు. పేతురును గురించి ఆదిమ సంఘ సంగతులన్నీ మనం ఇప్పుడు కొద్దిగా మనం చూచాం. అలాగే అంతియొకయలో చరిత్ర పుస్తకాలను బట్టి మనం చూచినప్పుడు ఆ యొక్క యూసిబియస్, అలాగే జోసిఫస్, ఇగ్నీసియస్, అలాగే క్లెమెంతు అనేటటువంటి చరిత్రకారులు చెప్పినటువంటి మాటలను బట్టి ఆయన మరి ఆ చివరి చరిత్ర మనకు కొంత కనబడుచు ఉన్నది. అంతియొకయలో ఆయన మరి క్రీస్తు 30 నుంచి 40 సంవత్సరం వరకు 10 ఏండ్లు అధ్యక్షుడిగా పనిచేశాడని గ్రేట్ బ్రిటన్లో కూడా ఆయన పనిచేస్తున్నాడని మనకు కనబడుచు ఉన్నది. చివరి దినముల్లో ఇతన్ని గూర్చి ప్రభువు చెప్పినటువంటి మాటలు మనకు యోహాను సువార్తలో చూచినప్పుడు మనకు కనబడుచు ఉన్నది. యోహాను సువార్తలో 21 అధ్యాయము 18వ వచనము, యేసు నా గొర్రెలను మేపుము, నీవు యవనుడు అయి ఉండినప్పుడు నీ అంతటి నీవే నడుము కట్టుకొని నీకిష్టమైన చోటికి వెళ్ళుచుంటివి. నీవు ముసలివాడు అయినప్పుడు నీ చేతులు నీవు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటికి నిన్ను మోసుకొని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అతనితో చెప్పాను. అతడు ఎట్టి మరణం వలన దేవుని మహిమపరచునో దాన్ని సూచించి ఆయన ఈ మాట చెప్పాను. ఇట్లు చెప్పి నన్ను వెంబడించుమని అతనితో అనెను. పేతురు గారు ఎలాంటి మరణాన్ని పొందబోతున్నాడో కూడా ముందుగానే ప్రియమైన ప్రభువు చెప్పారు. యవనుడు అయి ఉన్నప్పుడు నీకు ఇష్టమైన చోటుకి నువ్వు వెళ్ళావు, కానీ నీవు వృద్ధాప్యం వచ్చినప్పుడు నీకిష్టము కాని చోటుకి నిన్ను మోసుకొని పోతారని చెప్పబడినట్టుగానే మరి ఆయనను ఇష్టము కాని చోటికి తీసుకొని పోయినట్టుగా టూలి అనేటటువంటి చెరసాల దగ్గరకు ఆయన తీసుకుని వెళ్ళి మాముటి అనే ప్రాంతంలో మరి ఉండినటువంటి ఆ చెరసాలలో ఆయన్ను 9 నెలలు ఉంచినట్టుగా, అది ఒక భయంకరమైనటువంటి చీకటి గదిగా ఉన్నది. గుహను తొలిచి మరి ఉంచారు, దానికి ద్వారం లేదు, మరి చిన్న రంధ్రం మాత్రమే ఉన్నది. ఆ చిన్న రంధ్రము గుండా ఒక కొయ్యకు ఈ పేతురు గారిని కట్టి మరి సంకళ్ళతో బంధించి అందులోనికి దించినట్టుగా, మరి తాళ్ళతో దించి ఉంచినట్టుగా మనం చూస్తాము. అక్కడికి వెలుతురు లేదు, భయంకరమైనటువంటి అది శుభ్రం చేయరు దాన్ని. అక్కడ చనిపోయిన వాళ్ళు అందులో వేయబడి చనిపోయిన వారు అక్కడే చనిపోతే దుర్గంధము, దుర్వాసన. 9 నెలలు అదే గుహలో అదే గదిలో అతన్ని ఉంచి వేశారు. ఆయనను దేవుని కొరకు శ్రమ పడుటకు ఇష్టపడి, బాధింపబడుటకు ఇష్టపడి, అందులోని ఆ శ్రమంతటిని కూడా మౌనముగా భరించినవాడు, మౌనముగా వాటిని మరి భరించి రాయి వలె, పేతురు నీవు రాయి అనబడతావు అని చెప్పినట్టుగా, మరి సీమోను నీవు రాయి అనబడతావు అని చెప్పబడినట్టుగా కేఫావలే రాయి వలె మరి దేవుని కొరకు జీవించి అందులోనే బాధనంతటిని కూడా అనుభవించినట్లుగా మనం చూస్తాము. ఆ తరువాత మరి ఆయనను రోమాపట్నంలో సిలువ వేయడానికి మరి తీసుకొని వచ్చినట్టుగా మనం చూస్తాము. మరి కొందరి చరిత్రలను బట్టి, ఈ చరిత్రకారుల అభిప్రాయమును బట్టి పేతురు గారి సతీమణి అయినటువంటి ఆయన భార్యను కూడా ఇద్దరిని కూడా హతసాక్షులుగా చేశారని, ఇద్దరు కూడా ఒకరిని ఒకరు బలపరుచుకుంటూ దేవుని కొరకు చనిపోవడానికి ఇష్టపడుతూ, దేవుని కొరకు శ్రమపడడానికి ఇష్టపడుతూ వారు మరి అందుకొరకు సిద్ధపడ్డారని మరి తెలియచేయబడుతూ ఉన్నది. ఆ శిక్ష అమలు చేసే సమయంలో సిలువ వేయడానికి, ఆయన్ను చంపడానికి ఆ యొక్క రోమా ప్రభుత్వం సిద్ధపడినప్పుడు సుమారుగా 75 సంవత్సరాల వయసు కలిగినటువంటి పేతురు క్రీస్తు 67వ సంవత్సరంలో వారి ఆ యొక్క రోమా ప్రభుత్వాన్ని కోరాడట, అయ్యా నన్ను యేసును సిలువ వేసినట్టుగా కాకుండా నన్ను తల క్రిందులుగా సిలువ వేయమని కోరినప్పుడు అతని కోరిక అభ్యర్థనను మన్నించి రోమా ప్రభుత్వం ఆయనను తల్ల క్రిందులుగా సిలువ వేసినట్లు వారి చరిత్రను బట్టి మనకు తెలియచేయచ్చు ఉన్నది. అలాగు దేవుని కొరకు శ్రమపడి, దేవుని కొరకు బాధపడి, దేవుని సంఘమును కట్టి, దేవుని సంఘమును స్థాపించి, దేవుని సంఘములో ఒక మంచి నాయకుడుగా, మంచి బోధకుడుగా, మంచి పాలకుడుగా పనిచేసి ఘనమైనటువంటి కార్యము చేసినటువంటి దైవ సేవకుడు పేతురును బట్టి మనమందరము దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఈ పేతురు వలె మనము కూడా జీవించుట కొరకు సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. పేతురు ఏదైతే బోధించారో ఆ బోధను మరి ఆయన జీవనంలో మరి కనపరిచినట్టుగానే మనం కూడా మన జీవనంలో కనపరచాలి. ఆ మొదటి పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 19వ వచనంలో, ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహిస్తే అది హితమగును. తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన అది మీ దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి, ఇందుకు మీరు పిలువబడితిరి. కాబట్టి పేతురు గారిని దేవుడు ఎందుకు పిలిచారు? మిమ్మను మనుషులను పట్టు జాలరునుగా చేతునని దేవుడు పిలిచిన పిలుపును బట్టి అనేక మందిని ప్రభు యొద్దకు నడిపించి ఓ గొప్ప దైవ సేవకునిగా ఎలాగు పేతురు పనిచేశారు, అలాగే మనము కూడా పేతురు గారి వలె పిలువబడ్డాము అనేటటువంటి మాట మనకు అక్కడ కనబడుచు ఉన్నది. కాబట్టి పిలువబడిన పిలుపునకు తగినట్టుగా మనమందరము పనిచేయాలి. కాబట్టి అందుకొరకు మనం క్రీస్తును చూడాలంటూ 21వ వచనంలో, క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. పేతురు గారికి మాదిరి యేసు ప్రభు, నీకు నాకు మనందరికీ మాదిరి యేసు ప్రభు. కాబట్టి యేసు ప్రభువును మాదిరిగా తీసుకొని శ్రమ పడుట కొరకు మనమందరము సంసిద్ధులం కావాలి. పేతురు వలె స్థిరపడాలి. మేమెక్కడికి వెళ్తాం నాయన? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవు, నీవే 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 దేవుని కుమారుడైన క్రీస్తు అంటూ ఎలాగు క్రీస్తును గూర్చి సాక్ష్యం ఇచ్చారు, అలాగు మనం కూడా క్రీస్తును గూర్చి సాక్ష్యం ఇచ్చుట కొరకు సంసిద్ధులము కావలసిన వారమై ఉన్నాం. చివరగా ఆయన చెప్పేటటువంటి మాట ఒకటి చదివి, పేతురు రాసిన రెండవ పత్రికలో మొదటి అధ్యాయం రెండవ పత్రికలో, కాబట్టి మీరు ఈ సంగతులను తెలుసుకొని, 12వ వచనం, మీరు అంగీకరించిన సత్యమందు స్థిరపడి ఉన్నను వీటిని గురించి ఎల్లప్పుడూ మీకు జ్ఞాపకం చేయుటకు సిద్ధముగా ఉన్నాను. మరియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నాకు సూచించిన ప్రకారము నా గుడారమును త్వరగా విడిచిపెట్టవలసి వచ్చినను ఎరిగి నేను ఈ గుడారములో ఉన్నంత కాలం ఈ సంగతులను జ్ఞాపకము చేసి మిమ్మల్ని రేపుట న్యాయమని ఎంచుకొనుచున్నాను. నేను మృతి పొందిన తరువాత కూడా మీరు నిత్యము వీటిని జ్ఞాపకము చేసి కొనున్నట్లు జాగ్రత్త చేతును. మీరు మృతి పొందిన తరువాత కూడా మీరు నిత్యము వీటిని జ్ఞాపకము చేసుకొనున్నట్లు. అంటే ఆయన స్థితి ఎలా ఉందంటే, తను బ్రతికి ఉన్నంత కాలం జ్ఞాపకం చేయడం మాత్రమే కాదు, తాను మృతి పొందిన తరువాత కూడా మనము నిత్యము జ్ఞాపకం చేసుకున్నట్లుగా జాగ్రత్త చేస్తాననేటటువంటి మాటను బట్టి పేతురు గారి జీవితం ఆయన మృతి పొందినను మనకెంతో ఆదర్శంగా మాదిరిగా కనబడుచు ఉన్నది. ఈ గొప్ప మాదిరిని మనం కలిగి జీవిద్దాం. దేవుడి మాటలు మేము మీ హృదయములలో భద్రము చేయునుగాక. తండ్రి మీకు స్తుతి. పేతురును గూర్చిన క్లుప్త సందేశమును మేము విన్నాము. మా తండ్రి పేతురు వలె మేము కూడా మీ కొరకు జీవించుటకు స్థిరముగా ఉండి ఆత్మను పొంది బలమైన కార్యములను చేసి క్రైస్తవ సంఘాభివృద్ధి కొరకు మా వంతుగా మేమందరము కృషి చేయుట కొరకు మమ్మను సిద్ధము చేయము. ఈ ప్రార్థనలు అంగీకరించము. యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మానుదినారిని మాకు దయచేయము. మళ్ళీ అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం మా అపరాధాలను క్షమించము. మమ్మను శోధనను తేకుము, కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవి అయి ఉన్నవి. ఆమెన్. ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాదికులకు లయం. ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాదికులకు లయం. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాదికులకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనలకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. మరణాత.